హాయ్ అండి, నమస్తే. నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు గారెలు రెసిపీ చూద్దామండి. మినప్పప్పుతో అస్సలు అవసరం లేదు. ఒక్క కప్పు ఉప్మా రవ్వతో సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా గారెలు అనేవి చేసుకోవచ్చండి. కిచెన్లో అస్సలు శ్రమ అనేది లేకుండా చాలా ఫాస్ట్గా మనం బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసి ఇంట్లో వారికి పెట్టొచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ గారెల టేస్ట్ అనేది మీరు కూడా ఒక్కసారి కుక్ చేసి చూడండి. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా ఉప్మా రవ్వ వేసుకుని అదే కప్పుతో కప్పు నిండా పెరుగు వేసుకుని పెరుగంతా కూడా రవ్వలో కలిసేలా బాగా కలపండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ని యాడ్ చేసి రవ్వ తడిసేంత వరకు కలుపుతూ ఉండండి. వాటర్ అనేవి మరీ జారుగా పోయొద్దండి. బ్యాటర్ అనేది పల్చగా వచ్చిందంటే గారెలకు షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఈ విధంగా రవ్వ తడిసేంత వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసి రవ్వను కరెక్ట్గా ఒత్తుకుని గిన్నెకు మూత పెట్టి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా వాటర్ని పెరుగుని బాగా పీల్చుకుని బ్యాటర్ గట్టిగా వచ్చింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రవ్వ ముద్దలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుదాం. గారెలు చేసుకోవాలి అంటే మినపప్పు నానబెట్టాలి, కడిగి రుబ్బుకోవాలి, గ్రైండర్ క్లీన్ చేసుకోవాలి కదండి. ఎప్పుడు మినపప్పు గారెలే కాదు, ఒక్కసారి ఉప్మా రవ్వతో కూడా గారెలు చేసి చూడండి. నేను చూపించిన ప్రాసెస్తో కరెక్ట్గా పిండి కలిపి చూడండి, గారెలు చాలా చాలా టేస్టీగా వస్తాయి. రవ్వ ముద్దని బాగా కలుపుకున్నాం కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రవ్వలో బాగా కలిసిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కళాయిలో పోసుకుని స్టవ్ పై పెట్టుకుని ఆయిల్ని కాగించండి. మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఆయిల్ కాగుతున్నప్పుడు మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా గారెలాగా ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవటమే. కొత్తగా వంట నేర్చుకునే వారైతే టీ వడకట్టుకునే స్ట్రైనర్ని బోర్లించి వాటర్ని అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండి ముద్దని తీసుకుని గారెలాగా స్ట్రైనర్ పైన ఒత్తుకుని కళాయిలో వేసుకోవచ్చండి. చాలా ఈజీగానే గారెల ప్రాసెస్ అనేది డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఒకవైపున బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేయండి. రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేద్దాం. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా సెకండ్ బ్యాచ్గా వేసుకుని అన్నీ కూడా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి ఉప్మా రవ్వ గారెలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఉల్లిపాయ ముక్కలతో అలాగే టొమాటో చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి.
వంటింట్లో అస్సలు శ్రమ లేకుండా మనం బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసాం కదా. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. బెల్ సింబల్ టచ్ చేశారంటే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే మీరు కూడా చూసి మీ ఇంట్లో వారికి పెట్టి వారు అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ చిన్నపిల్లల నుండి పెద్ద వయసు వారి వరకు అందరికీ నచ్చే రెసిపీస్ని చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ నేను మీ Ramalakshmi. Thanks for watching.